నమస్కారం. ఈరోజు మనం ఒక ఆ, చాలా అందమైన సారూప్యత గురించి మాట్లాడుకుందాం, బౌద్ధ బోధనల్లోంచి.
ఓ, దేని గురించి?
అదే తేనెటీగ పువ్వు. పువ్వుకి ఏమాత్రం హాని చేయకుండా తేనెటీగ మకరందం ఎలా తీసుకుంటుందో అలా.
ఆ dhammapada లోని నలభై తొమ్మిదవ గాథ కదా?
అవును, సరిగ్గా అదే. జ్ఞానులు సమాజంలో ఎలా మెలగాలి అని చెప్పే గాథ. దీని వెనుక ఒక కథ కూడా ఉంది, కోసియుడు అనే ఒక వ్యక్తి గురించి.
అవునవును, ఆ పిసినారి కదా.
ఆ కథ, ఆ గాథ రెండిటిని కొంచెం లోతుగా చూద్దాం ఈరోజు. మన దగ్గర ఒక భిక్షువు ప్రసంగముంది, ఆ కథనం కూడా ఉంది. అంటే ముఖ్యంగా అనాసక్తి, ఇవ్వడం, మన కోరికలు, వాటిని ఎలా అర్థం చేసుకోవాలో చూద్దాం.
తప్పకుండా, చాలా ఆసక్తికరమైన అంశం. సరే, ముందు ఆ గాథతో మొదలు పెడదామా?
అలాగే.
పాలీలో అయితే యథాపి భమరో పుప్పం వణ్ణగంధం అహేఠేయం రసం ఆదాయ ఫలైతి ఏవం ముని గాంబే చరే.
మ్మ్హ్మ్.
అంటే తేనెటీగ పువ్వు రంగునుగాని సువాసననుగాని అంటే దేన్ని పాడు చేయకుండా కేవలం దానికి కావాల్సిన మకరందాన్ని మాత్రం తీసుకుని వెళ్ళిపోతుంది.
అవును.
అలాగే ముని అంటే ఇక్కడ జ్ఞాని, వివేకి అన్నమాట. గ్రామంలో తిరిగేటప్పుడు కూడా ఎవరికీ హాని చేయకుండా, వాళ్ల విశ్వాసాన్ని దెబ్బతీయకుండా కేవలం తన జీవనానికి అవసరమైనంత భిక్షను తీసుకుని ముందుకు సాగాలి.
ఆ ముని అంటే కేవలం సన్యాసులేనా, లేక అంటే మనలాంటి సాధారణ వ్యక్తులు కూడా దీన్నుంచి ఏమైనా నేర్చుకోవచ్చా? తెలివిగా హాని చేయకుండా బ్రతకడం లాంటివి?
మంచి ప్రశ్న అడిగారు. అంటే ప్రాథమికంగా ఇది భిక్షువుల కోసమే అయినా దీనిలోని ఆ సూత్రముంది చూశారా?
హాని చేయకపోవడం.
ఆ అవును, హాని చేయకుండా అవసరమైనంతవరకే తీసుకోవడం. ఇది ఎవరైనా పాటించవచ్చు. ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది.
ఏమిటది?
తేనెటీగ కేవలం మకరందం తీసుకోవడమే కాదు కదా, తెలియకుండానే అది పువ్వుకు మేలు చేస్తోంది.
ఓ, పరాగ సంపర్కం ద్వారా.
ఖచ్చితంగా. దానివల్ల ఆ చెట్టుకు ఫలాలు వస్తాయి. అలాగే జ్ఞాని లేదా భిక్షువు కూడా భిక్ష స్వీకరించడం ద్వారా దాతలకొక అవకాశమిస్తున్నాడు. పుణ్యం చేసుకునే అవకాశం. వారికి ఆధ్యాత్మికంగా మేలు చేస్తున్నాడనమాట.
అంటే ఇది కేవలం తీసుకోవడం కాదు, ఇవ్వడం కూడా ఉందన్నమాట, పరోక్షంగా.
అవును, ఒక రకమైన ఇచ్చిపుచ్చుకోవడంలాంటిది.
ఈ తేనెటీగ పోలిక చాలా బావుంది. కానీ ఆచరణలో అంటే ఎదుటివాళ్లు ఇవ్వడానికి సిద్ధంగా లేనప్పుడు, వాళ్ల దగ్గర ఉన్నదానిమీద వాళ్లకు చాలా మమకారం ఉన్నప్పుడు అప్పుడెలా?
సరిగ్గా అక్కడికే వస్తుంది కోసియుడు కథ. ఈ గాథ ఎందుకు చెప్పాల్సొచ్చిందంటే దాని వెనుక ఈ కథ ఉంది.
ఓ, సరే.
కోసియుడు రాజగృహ దగ్గర సక్కర అనే ఊళ్ళో ఉండేవాడు. చాలా ధనవంతుడు. ఎంత అంటే దాదాపు ఎనభై కోట్ల వరహాలు అంటారప్పట్లో.
అమ్మో!
ఎనభై కోట్లా?
అవును, కాని పరమపిసినారి.
అంటే?
అంటే ఇతరులకు ఇవ్వడం అటుంచి కనీసం తను కూడా అనుభవించేవాడు కాదు. ఎప్పుడూ చిరిగిన బట్టలు, పాత చెప్పులు, చూడ్డానికి ఒక పేదవాడిలా ఉండేవాడు. ఎందుకంటే సంపద ఖర్చయిపోతుందేమో పోతుందేమో అని భయం.
నమ్మలేకపోతున్నాను. అంత డబ్బుండి కూడా అలా బ్రతకడమా? ఇది ఇది పిసినారితనం కంటే ఏదో మానసిక సమస్యలా ఉంది.
నిజమే, అదొక తీవ్రమైన అటాచ్మెంట్, అనుబంధం అన్నమాట. సరే, కథలోకి వెళ్తే ఒకరోజు అతనికి అప్పాలు తినాలనిపించింది, పాన్కేక్స్ లాంటివి.
ఆ సరే.
కాని ఆ కోరిక కలిగింది మొదలు భయం, ఎవరికైనా పంచాల్సి వస్తుందేమో అని. ఆ భయంతో ఆ కోరికను నెలల తరబడి మనస్సులోనే అణచిపెట్టుకున్నాడు.
నెలల తరబడినా?
అవును, దానివల్ల, ఆ ఒత్తిడి వల్ల అతను అనారోగ్యం పాలయ్యాడు. శరీరం పాలిపోయి నీరసించిపోయాడు.
అయ్యో, కేవలం అప్పాలు తినాలనే కోరికను ఆపుకోవడం వల్ల?
ఆ ఆ కోరిక, ఆ అటాచ్మెంట్ ఎంత బలంగా ఉందో చూడండి. ఇది చాలా విపరీతంగా ఉంది, కాని బహుశా మనందర్లో కూడా ఇలాంటివి చిన్న స్థాయిలో ఉంటాయేమో కదా?
ఉండొచ్చు ఉండొచ్చు, ఎవరి స్థాయిలో వారికి. సరే, కోసియుడి విషయానికొస్తే చివరికి అతని భార్య చూసి ఏమైంది మీకు అని పదే పదే అడిగితే చాలా గొనుగుతూ అతి రహస్యంగా చెప్పాడు, అప్పం తినాలని ఉంది అని.
అప్పుడు ఆమేమంది? ఆమె సహజంగా అయితే చేద్దాం, అందరికీ సరిపడా చేద్దామంది. అంతే, కోసియుడు భయంతో వణికిపోయాడు. వద్దు వద్దు, రాజ్యం మొత్తానికి తెలిసిపోతుంది, అందరూ వచ్చి అడుగుతారు అన్నాడు.
అందరూ అడుగుతాలా?
ఆ ఆమె సరే కనీసం వీధి వాళ్లకైనా అంటే వద్దు అన్నాడు. ఇంట్లో వాళ్లకైనా అంటే అదీ వద్దు. పోని మన ఇద్దరికీ చేసుకుందామంటే నువ్వెవరూ నాకు పంచడానికి అన్నంత కోపంగా అరిచాడు.
ఓ.
చివరికి ఎవ్వరికీ తెలియకూడదని ఇంటి ఏడవ అంతస్తుకు భార్యను తీసుకుపోయి తలుపులన్నీ బిగించి పాత విరిగిన బియ్యపు నూకలతో కొద్దిగా నెయ్యివేసి రహస్యంగా ఒకే ఒక్క అప్పం చేసుకోవడానికి సిద్ధమయ్యారు.
ఒకే ఒక్క అప్పమా? ఇంతకీ సరిగ్గా అప్పుడే నా బుద్ధుడు గమనించింది.
అవును, సరిగ్గా ఆ క్షణంలోనే బుద్ధుడు తన దివ్యదృష్టితో వాళ్ళిద్దర్నీ చూశాడు. వాళ్ళు ఆధ్యాత్మికంగా అంటే జ్ఞానోదయం మొదటి దశ అయిన సోతాపత్తి పొందగలరని గ్రహించాడు.
సోతాపత్తి అంటే?
అంటే అది జ్ఞానోదయానికి మొదటి గట్టి మెట్టు అన్నమాట. దాన్ని అందుకుంటే ఇక వెనక్కి తగ్గేది ఉండదు, ముక్తిమార్గంలో పడినట్లే.
ఓ సరే.
బుద్ధుడు వెంటనే తన ముఖ్య శిష్యుల్లో ఒకరైన గొప్ప మహిమలున్న మహామొగ్గల్లానుడిని పిలిచి, వెళ్ళు, కోసియుడి దగ్గరకు వెళ్ళి అప్పాలు తీసుకురా, ఈరోజు మనం ఐదు వందల మంది భిక్షువులం అతని అప్పాలు తిందామని పంపించాడు.
ఐదు వందల మందా? వాళ్ళు చేసుకునేది ఒక్క అప్పమే కదా? ఇక్కడే అసలు కథ మొదలైనట్టుంది.
నిజమే. మొగ్గల్లానుడు తన మహిమతో దాదాపు నలభై ఐదు యోజనాలు, అంటే సుమారు ఏడు వందల ఇరవై కిలోమీటర్లుంటుంది, క్షణాల్లో ప్రయాణించి కోసియుడి ఏడవ అంతస్తు కిటికీ బయట గాలిలో నిలబడ్డాడు.
గాలిలో నిలబడ్డాడా? కిటికీ బయట కోసియుడు చూసుంటాడు గదా?
చూశాడు, షాక్ అయ్యాడు కూడా. కాని దేనికి? మొగ్గల్లానుడి మహిమకు కాదు.
మరి?
తన రహస్య ప్లాన్ బెడిసి కొట్టిందే, ఈ భిక్షువు తన అప్పం కోసం వచ్చాడేమో అని, ఆ అప్పం ఇవ్వాల్సి వస్తుందేమో అనే భయం.
అంటే మహిమ కంటే అప్పం మీద బెంగ ఎక్కువ అనమాట.
అంతే. అతను మొగ్గల్లానుడితో, నువ్వేం చేసినా సరే, గాలిలో నడిచినా, కూర్చున్నా, నీ ఒంట్లోంచి పొగలు రప్పించినా నీకేం అప్పం ఇచ్చేది లేదు పో అని గట్టిగా అరిచాడు.
అయినా మొగ్గల్లానుడు శాంతంగానే ఉన్నారా?
అవును, మొగ్గల్లానుడు శాంతంగా అతను చెప్పినవన్నీ చేసి చూపించాడు. గాలిలో నిలబడ్డాడు, కూర్చున్నాడు, నడిచాడు. ఆ తర్వాత శరీరం నుంచి పొగను సృష్టించాడు.
ఆ, ఆ పొగ చూసైనా భయపడ్డాడా?
భయపడ్డాడు. కాని దేనికి? అయ్యో, ఇతను పొగ తర్వాత నిప్పులు కూడా కక్కిస్తాడేమో, ఇల్లు కాలిపోతోందేమో అని. ఆ భయం కూడా ఇల్లుమీద కాదు, అప్పం పోతోందేమో అని.
ఓరి దేవుడో!
చివరికి ఇంట్లో ఇల్లు కాలిపోతుందనే భయంతో సరేలే అని ఒక చిన్న అప్పం చేసి ఇచ్చి పంపించేయని భార్యతో అన్నాడు.
ఆ, సరే.
కాని విచిత్రమేంటంటే ఆమె ఎంత చిన్న పిండిముద్ద తీసుకుని పెనంమీద వేసినా అది మొత్తం పెనం నిండా పెద్దప్పంగా మారిపోతోంది.
అలాగా?
కోసియుడు తనే స్వయంగా ప్రయత్నించాడు. సూదిమొనంత పిండి తీసుకుని వేశాడు. అది ఇంకా పెద్ద అప్పమైంది.
అంటే అతని పట్టుదలకి వ్యతిరేకంగా ప్రకృతి పనిచేస్తోందన్నమాట. ఇది ఇది కొంచెం నవ్వొచ్చేలా ఉన్నా అతని మానసిక స్థితిని బాగా చూపిస్తుంది.
అవును, ఒక రకంగా అంతే. ఇక విసుగొచ్చి సరే, బుట్టలో ఉన్న అప్పాల్లో ఒకటి చేయి అని భార్యతో చెప్పాడు.
అప్పుడే ఏమైంది?
ఆమె బుట్టలో చెయ్యి పెట్టి ఒకటి తీయబోతే అప్పాలన్నీ గట్టిగా ఒకదానికొకటి అతుక్కుపోయాయి. ఏదీ విడిగా రాలేదు.
అతుక్కుపోయాయా?
అవును. కోసీడు కూడా లాగిచూశాడు, రాలేదు. అతని పట్టు ఎంత గట్టిగా ఉందో బహుశా ఆ అప్పాలు కూడా అలాగే అతుక్కుపోయాయన్నమాట.
బహుశా ఇదే ఇదే అతనిలో మార్పుకు కారణమైందేమో, ఆ నిస్సహాయత.
ఖచ్చితంగా అదే టర్నింగ్ పాయింట్. ఆ సంఘటనతో కోసియుడికి ఒక్కసారిగా ఆ అప్పం మీద, తన పిసినారితనం మీద పూర్తి విరక్తి వచ్చేసింది. విపరీతంగా చెమటలు పట్టేశాయి. ఆకలిపోయింది. అప్పం తినాలన్న కోరిక కూడా పోయింది. తను ఎంత మానసిక క్షోభ పడుతున్నాడో, ఆ కోరిక, ఆ పట్టుదల ఎంత నిష్ఫలమో అతనికప్పుడే పూర్తిగా అర్థమైంది. అది ఓటమి కాదు, ఒక రకమైన విడుదల.
నిజమే.
నా వల్ల కాదు స్వామీ, ఈ బుట్ట మొత్తం మీరే తీసుకెళ్ళండి అని మొగ్గల్లానుడికి ఇచ్చేశాడు.
ఆశ్చర్యం. అంటే మొగ్గల్లానుడు నేరుగా ఏమీ బలవంతం చేయలేదు. కాని ఆయన ఉనికి, ఆ చర్యలు కోసియుడిని తన సమస్యను తానే చూసుకునేలా చేశాయి.
ఇక్కడ ఆ తేనెటీగ సూత్రం వర్తిస్తోంది కదా?
సరిగ్గా చెప్పారు. మొదట ఇబ్బంది కలిగినా చివరికి అది అతని మేలుకే దారితీసిందే.
అవును.
అప్పుడు మొగ్గల్లానుడు వాళ్ళిద్దరికీ, అంటే కోసియుడికి అతని భార్యకు, దానం యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పాడు. ఇవ్వడమనేదే ఆ అటాచ్మెంట్ను వదులుకోటానికి మొదటి అడుగు అని. మన బాధకు కారణం వస్తువులు కాదు, వాటిమీద మనకున్న కోరిక, ఆ పట్టుదలే అని వివరించాడు.
తరువాత
వారిని బుద్ధుడి దగ్గరికి తీసుకువెళ్లారా?
ఆ అవును, వెంటనే తన మహిమతో వాళ్ళిద్దరినీ ఆ అప్పాల బుట్టతో సహా క్షణాల్లో జేతవన విహారానికి బుద్ధుడున్న చోటికి తీసుకువెళ్ళాడు.
అక్కడ ఐదు వందల మంది భిక్షులున్నారా?
ఉన్నారు. వాళ్ళందరికీ కోసియుడు, అతని భార్య ఆ అప్పాలు వడ్డించారు. ఇంకా విచిత్రమేంటంటే ఆ కొన్ని అప్పాలే అందరికీ సరిపోయాయి, ఇంకా మిగిలాయి కూడా.
అద్భుతం! మిగిలిన వాటిని దగ్గర్లో ఓ దిబ్బమీద పారేయమని బుద్ధుడు చెప్పాడు. ఆ ప్రాంతానికి అప్పాల దిబ్బ అని పేరొచ్చిందని కూడా అంటారు.
భోజనం తర్వాత
భోజనమయ్యాక బుద్ధుడు వారికి ధర్మోపదేశం చేశాడు. ఆ ఉపదేశం విని కోసియుడు, అతని భార్య ఇద్దరూ ఆ క్షణంలోనే సోతాపత్తి ఫలాన్ని పొందారు.
అంటే జీవితాంతం పిసినారిగా బతికిన వ్యక్తి ఒక్క రోజులో జ్ఞానోదయం మొదటి మెట్టు ఎక్కాడనమాట. ఎంత గొప్ప పరివర్తన! నిజంగా ఇది నమ్మశక్యంగా లేదు.
నిజమే. ఆ తర్వాత సాయంత్రం భిక్షువులంతా గుమిగూడి ఈ సంఘటన గురించే మాట్లాడుకుంటున్నారు. మొగ్గల్లానుడి మహిమ, కోసియుడి మార్పు, ఆ అప్పాలు ఇలా. అప్పుడు బుద్ధుడక్కడకొచ్చి వాళ్ల మాటలు విని, చూశారా భిక్షువులారా, మొగ్గల్లానుడు ఎలా ప్రవర్తించాడో, తేనెటీగల కోసియుడికి హాని చెయ్యలేదు, అతని సంపదను విశ్వాసాన్ని పాడుచెయ్యలేదు. పైగా అతని చర్యవల్ల కోసియుడికి ఎంతో మేలు జరిగింది. మీరు కూడా గ్రామంలోకి వెళ్ళినప్పుడు ఇలాగే ఉండాలి అని చెప్పి అప్పుడు ఆ నలభై తొమ్మిదో గాథను వారికి బోధించాడు.
ఇప్పుడు అన్నీ కలిపి చూస్తే ఆ గాథ, ఈ కథ, మొగ్గల్లానుడి చర్యలు అన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. మొగ్గల్లానుడి చర్యలు మొదట కొంచెం ఇబ్బందికరంగా అనిపించినా అంతిమంగా అది హితమే చేసింది. తేనెటీగ పరాగ సంపర్కంలా అన్నమాట.
అవును.
మరి ఈ మొత్తం కథనం నుంచి, ఈ గాథ నుంచి మనం అంటే సాధారణంగా మనం నేర్చుకోవలసిన ముఖ్యమైన పాఠాలేంటి?
ప్రధానంగా రెండు విషయాలనిపిస్తోంది నాకు. ఒకటి, మన బాధకు మన దుఃఖానికి మూలం బయటి వస్తువులు కాదు, వాటి పట్ల మనకున్న కోరిక, ఆ పట్టుదల, అదే అనుబంధం. కోసియుడికి బాధ కలిగించింది అప్పాలు కాదు, వాటిమీద అతనుకున్న కోరిక, పిసినారితనం.
నిజమే.
రెండోది ఈ అనుబంధాన్ని, ఈ అటాచ్మెంట్ని వదులుకోవడానికి దానం అంటే ఇవ్వడం అనేది ఒక ఒక ప్రాక్టికల్ మార్గం.
రెండోది,
అది వదిలేయడం, లెటింగ్ గో నేర్పుతోంది.
అంటే కోరికలను పూర్తిగా చంపేయమని కాదు, వాటి స్వభావాన్ని అర్థం చేసుకోమని చెబుతున్నారా?
కోసియుడిలా రోగాల పాలవుతామంతే. బౌద్ధ మార్గం, ముఖ్యంగా ధ్యానం ఏం చేస్తుందంటే మనసులో కోరిక పుట్టినా, ద్వేషం పుట్టినా, ఇష్టం అయిష్టం ఏది కలిగినా దాన్ని జస్ట్ గమనించడం.
ఓ, సాక్షిగా చూడ్డంలాగా.
అంతే. అది మంచిదా చెడ్డదా అని తీర్పు చెప్పకుండా అది ఎలా వస్తోంది, ఎలా ఉంది, ఎలా పోతోంది అని నిష్పాక్షికంగా గమనించడం.
అలా గమనిస్తే ఏమవుతుంది?
అలా గమనిస్తూ ఉంటే కొన్నాళ్లకి ఈ కోరికలు, ఈ భావాలన్నీ శాశ్వతం కాదని, వీటి వెంట పడటం వల్ల ఒత్తిడి తప్ప ఏమీ లేదని మనకే అర్థమవుతుంది. కోసియుడికి అప్పాలమీద విరక్తి వచ్చినట్లు మనక్కూడా వీటిమీద సహజంగానే ఒక నిర్లిప్తత, డిసెన్చాంట్మెంట్ కలుగుతుంది.
అంటే వాటితో యుద్ధం చేయక్కర్లేదన్నమాట.
అవసరం లేదు. వాటి నిజస్వరూపాన్ని చూడటమే వాటినుంచి బయటపడే మార్గం. ఆ అంతిమ విడుదలే నిబ్బాణమంటే. కోరికల మంటలు చల్లారిన స్థితి.
అంటే సమస్య వస్తువులో లేదు, దాన్ని చూసే మన దృష్టిలో, మన స్పందనలో ఉంది. ఇది ఇది చాలా శక్తివంతమైన ఆలోచన.
నిజమే. మనకు కోపం వస్తే అవతలి వ్యక్తిమీద కాకుండా మనలో కలుగుతున్న ఆ కోపం అనే అనుభూతి, ఆ వేడి, ఆ ఒత్తిడి, వాటిమీద దృష్టి పెట్టాలి. ఆనందం వచ్చినా అంతే. ఇలా మన అనుభవాలను, అవి సుఖమైనా దుఃఖమైనా జస్ట్ చూడగలిగితే వాటికి బానిసలం కాము, వాటిని దాటిపోగలం.
అద్భుతంగా చెప్పారు. సో ముగింపుగా చెప్పాలంటే ఈ తేనెటీగ పువ్వు జ్ఞాని పోలిక కేవలం భిక్షువులకే కాదు, మనందరికీ వర్తిస్తుంది. ఇతరులకు హాని చేయకుండా, వీలైతే మేలు చేస్తూ మనకు కావాల్సింది తీసుకోవడం, అలాగే మనల్ని కట్టిపడేసే కోరికలు, అటాచ్మెంట్లను అణచకుండా వాటిని అర్థం చేసుకుని వాటి పట్టునుంచి బయటపడటం. కోసియుడి కథ దీనికొక ఒక అద్భుతమైన ఉదాహరణ.
అవును. ఇక్కడ నాకు ఇంకో ఆలోచన వస్తోంది. ఈ సూత్రముంది కదా, మూలానికి హాని చెయ్యకుండా సారాన్ని గ్రహించడం, పైగా మేలు చేయడం. దీన్ని మనం ఈ రోజుల్లో ఎలా అన్వయించుకోవచ్చు?
అంటే
ప్రకృతి వనరులను వాడుకుంటున్నాం. వాటిని తిరిగి నింపడానికి ఏమైనా చేస్తున్నామా? మన సంబంధాలలో ఇతరుల నుంచి ఏదైనా పొందినప్పుడు తిరిగి వాళ్ల మంచి కోరుకుంటున్నామా? లేక కేవలం మన అవసరం తీరిందా అని చూసుకుంటున్నామా?
ఇది ఆలోచించాల్సిన విషయమే.
ఈ తేనెటీగ ధర్మం మన రోజువారీ జీవితంలో, మన పనుల్లో, మన సంబంధాల్లో ఎలా పనిచేస్తుంది, ఎలా పని చెయ్యాలి అని ఆలోచించడం చాలా ఆసక్తికరంగా ఉంటుంది కదా?
హ్మ్.